Hi viewers, welcome to Dr.Facts. నేను మీ Dr. Sreenath. So ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ జాండీస్. జాండీస్ లక్షణంలో లివర్ అనేటువంటి మేజర్ ఆర్గన్ ఇంపాక్ట్ అయి ఉంటుంది. సో లివర్ యొక్క పనితీరు బాగా తగ్గడము లేదా లివర్ అనేది ప్రమాదకరంగా మారినప్పుడు ఈ జాండీస్ లక్షణాలు కనబడుతుంటాయి. వీటిని ఆల్కహాలిక్ వైరల్ హెపటైటిస్ లక్షణంగా కూడా మనం చూడవచ్చు, లేదా అక్యూట్ వైరల్ హెపటైటిస్లో కూడా జరుగుతూ ఉంటుంది. అక్యూట్ వైరల్ హెపటైటిస్ అంటే తెలుసుకుందాం. అంటే జాండీస్ లక్షణాలు కనబడుతున్నాయి, ఇది కేవలం వారం 15 రోజుల వ్యవధిలో ఉన్నట్లయితే దాన్ని అక్యూట్ వైరల్ హెపటైటిస్ అంటాము. ఒక వ్యక్తి తరచుగా ఆల్కహాల్ ఇంటేక్ తీసుకుంటూ ఉన్నాడు, దీర్ఘకాలికంగా తీసుకోవడం మూలంగా Liver damage అవుతుంది. అది ఆల్కహాలిక్ వైరల్ హెపటైటిస్ అనేటువంటి లక్షణానికి దారితీస్తుంది. ఇక్కడ ఏమవుతుంది, శరీరంలో ఉండేటువంటి బిలిరుబిన్ స్థాయి అంటే బ్లడ్లో ఉండేటువంటి సీరం బిలిరుబిన్ అనేది ఉండాల్సిన దానికంటే కాస్త ఎక్కువగా మారిపోతూ ఉంటుంది. అంటే సీరం బిలిరుబిన్ అనేది మనం బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు 1.5 వరకు నార్మల్గా ఉండాలి. అంతకంటే బాగా ఎక్కువగా బ్లడ్లో స్టాగ్నెంట్గా ఉన్నప్పుడు ఈ జాండీస్ తాలూకు లక్షణాలు కనబడతాయి. ఈ జాండీస్ తాలూకు లక్షణాలని ఏ విధంగా గుర్తించాలి అండ్ ఇది ఎలా గుర్తించాలనే విషయాలు తెలుసుకుందాం. కంటి కింది భాగంలో మనం చూసినప్పుడు కన్ను లోపలి తెల్లగుడ్డు భాగం స్క్లీరా అంటాము. ఈ భాగంలో కళ్ళు పసుపచ్చగా మారడం జరుగుతూ ఉంటుంది. విపరీతంగా జుట్టు రాలడం జరుగుతూ ఉంటుంది. ఆకలి మందగించడం జరుగుతూ ఉంటుంది. దీంతోపాటు వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్ వచ్చినట్టుగా అనిపించేటువంటి లక్షణాన్ని నాజియా అంటాము. సో ఇలా వామిటింగ్ సెన్సేషన్ అధికంగా ఉంటుంది. దీంతో పాటుగా మలబద్ధకం లక్షణం ఉంటుంది. అంటే మోషన్ ఫ్రీగా ఉండకపోవడం అనేటువంటి లక్షణం ఉంటుంది. కొందరిలో ఈ బ్లడ్లో బిలిరుబిన్ స్థాయి బాగా అధికంగా ఉన్నప్పుడు శరీరం కూడా పసుపు రంగులో, అంటే చర్మం కూడా పసుపు రంగులో మారిపోతూ ఉంటుంది. ఇక అది అధికంగా మారుతున్న క్రమంలో యూరిన్ కూడా ఎల్లోయిష్గా మారడం అనేది జాండీస్లోని లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇది బాగా ముదురుతూ ఉన్న క్రమంలో కడుపంతా కూడా ఉబ్బెత్తుగా మారేటువంటి ప్రమాదం ఉంది. దీన్ని అసైటిస్ అంటాం. అంటే శరీరంలోని లైక్ ఏవైనా విసర్జించాల్సినటువంటి మలిన పదార్థాలు అవన్నీ కూడా అక్యుములేట్ అయిపోతాయి, కడుపులో నిండిపోతాయి. దాంతో కడుపు వాపు గురవుతుంది. ఈ లక్షణం అధికంగా ఆల్కహాల్ తీసుకునేటువంటి వ్యక్తులకు కనపడుతుంది. ప్యాంక్రియాస్తో పాటుగా లివర్ కూడా ఇంపాక్ట్ అయి ఉంటుంది. దాన్ని ప్యాంక్రియాటైటిస్ అంటాం. ఈ లక్షణం అంటే ప్యాంక్రియాస్ వాపును ప్యాంక్రియాటైటిస్ అంటాము. సో అలా ప్యాంక్రియాస్ గ్రంథి వాపుతో పాటుగా ఇలా పొట్ట ఉబ్బరంగా ఉంటుంది, పొట్టంతా విపరీతంగా నిండుగా ఉండడము, నీరంతా నిండడము, దీంతో పాటు పాదాల్లో వాపు, ఆ కంటి కింది భాగంలో, కన్ను కింది భాగంలో కూడా మనకు వాపుగా ఉండడము, కొందరికి ఫేషియల్ ఎడిమా అంటాం, అంటే ఉదయం లేవగానే ఫేస్ వాపు ఉన్నట్టుగా అనిపించడము, ఇలాంటి లక్షణాలు. అంటే నీరు శరీరంలో ఎక్స్క్రీటా అనేది బయటికి పోకపోయినప్పుడు వాటర్ అనేది అక్యుములేట్ అయి ఉంటుంది. ఈ విధంగా లక్షణాలు జాండీస్లో కనపడవచ్చు. సో అత్యంత ముఖ్యమైనవి ఆకలి మందగించడము, మనం చెప్పుకున్న మలబద్ధకం అనేటువంటి అత్యంత, ఈ రెండు పాయింట్లు అనేవి అత్యంత ముఖ్యమైనటువంటివి. సో ఆకలి మందగించినప్పుడు ఈ లక్షణాలు ఉంటున్నాయంటే నీరసంగా ఉంది, కడుపు నొప్పిగా ఉంది అంటే మనం అశ్రద్ధ చేస్తూ ఏదో లైక్ ఇంకా ఇతర కారణాలు అనుకునే కంటే కూడా ఈ పరీక్షలు చేయించుకోవాలి. వీటికి సంబంధించి సీరం బిలిరుబిన్ అనేటువంటి రక్త పరీక్ష ద్వారా ఇది ఏ స్థాయిలో ఉంది అనేది నిర్ధారణ చేసుకోవచ్చు. ఇకపోతే ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు సాల్ట్ అనేది కొంచెం రెస్ట్రిక్ట్ చేసుకోవాలి. సుమారుగా రోజుకు సగటున ఒక 4 to 6 gram percent వరకు సాల్ట్ తీసుకోవచ్చు. అంటే రోజుకు ఒక 2 నుంచి 3 చెంచాల వరకు సాల్ట్ వాడడం అనేది మంచిది. అందులో కూడా అయోడైజ్డ్ కంటే కూడా కళ్ళుప్పు అంటాం కదా, రాక్ సాల్ట్ అంటాము. అలాంటిది తీసుకుంటే ఇది ఇంకా కాస్త హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే తొందరగా కోలుకునేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక వెజిటబుల్స్ అయితే ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు. కాలీఫ్లవర్తో మొదలుకొని అన్ని రకాల వెజిటబుల్స్ తీసుకోవచ్చు. వంకాయ, బీర, సొరకాయ ఇవి అధికంగా మంచివి ఆరోగ్యానికి. అంటే బిలిరుబిన్ స్థాయిని అనేది కంట్రోల్లో పెట్టుకునేందుకు చాలా మంచివి. వీటితో పాటుగా వాటర్ ఇంటేక్ అధికంగా తీసుకోవాలి. అండ్ శరీరానికి నూనె పదార్థాలు తీసుకోవడం అనేది చాలా వరకు తగ్గించాలి. ఇంట్లో చేసుకునేటువంటి వేపుళ్ళు, మసాలా పదార్థాలు, అలా నూనె వాడినటువంటి ఫుడ్ ఐటమ్స్ ఏవైనా కూడా చాలా వరకు రెస్ట్రిక్ట్ చేసుకోవాలి. దానివల్ల ఆ ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉండకపోవడం లివర్ తొందరగా కోలుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక చాలా ముఖ్యమైనది పెరుగు. పెరుగు బాగా తీసుకోవడం కూడా చాలా మంచిది. సుమారుగా 250 mg వరకు రోజుకు తీసుకుంటే ఈ లివర్కి సంబంధించినటువంటి డ్యామేజ్ని మనం అరికట్టుకోవచ్చు. అండ్ వీటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రోటీన్ కంటెంట్ ఉండేటువంటి ఆహారాన్ని కొంచెం రెస్ట్రిక్ట్ చేసుకోవాలి. అధిక ప్రోటీన్ ఉండేటువంటి ఆహారాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రోటీన్ అధికంగా తీసుకున్నప్పుడు మళ్ళీ మలబద్ధకం తలెత్తే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ అలాంటి పరిస్థితి తీసుకోవాల్సిన అవసరం ఉన్నప్పుడు దానికి బ్యాలెన్స్డ్గా, like for example protein food తీసుకుంటున్నాం, దానికి బ్యాలెన్స్ చేసేందుకు చపాతీ కానీ రోటీ కానీ తీసుకుంటూ అలా ఇంటేక్ అనేది కొంచెం బ్యాలెన్స్డ్గా వెళ్ళినట్లయితే కాన్స్టిపేషన్, మలబద్ధకం ఉండదు. ఆ విధంగా బ్యాలెన్స్డ్ డైట్ చేసుకున్నట్లయితే ఈ సమస్య నుంచి పూర్తిగా మనం బయటపడవచ్చు. సో ఈ జాండీస్ లక్షణము ముఖ్యంగా మనం చెప్పుకున్నాం, ఆల్కహాల్ కంటెంట్ అధికంగా తీసుకునే వ్యక్తులు కాస్త జాగ్రత్త ఉంటే ప్రమాదకరం మారదు. ఎందుకంటే లివర్ అనేది అత్యంత ముఖ్యమైన అవయవం. శరీరంలో అత్యంత బరువుగా ఉండేటువంటి అవయవము, అత్యంత ముఖ్యమైనటువంటి అవయవం కూడా లివరే. ఒక ఆర్గన్ డ్యామేజ్ అయితే దాన్ని ఏదో ట్రాన్స్ప్లాంట్ చేసుకుని పోవాలన్నా కూడా Liver damage అయిందనుకోండి 40-45 లక్షల పైగా ఖర్చు అవుతుంది. అండ్ జీవితాంతం మందులు వాడుతూ ఉండాలి. అంటే నెలకు సుమారుగా 8 నుండి 10,000 రూపాయల మందులు కూడా వాడితేనే ఆ లివర్ ఏదైతే మనం ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా తీసుకున్నామో అది హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా లివర్ని కాపాడుకోవాలి. ఈ జాండీస్ని అశ్రద్ధ చేస్తే అది ఇతర కాంప్లికేషన్స్ లైక్ అతనికి వంశపారంపర్యంగా కావచ్చు, లేదా జెనెటిక్గా హెపటైటిస్ లాంటి లక్షణాలు, హెపటైటిస్ బి వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏవైనా ఉన్నాయనుకుందాం, అప్పుడు అత్యంత కాంప్లికేషన్గా మారుతుంది. సో జాండీస్ని మొదటి దశల్లోనే, ఇనీషియల్ స్టేజెస్లోనే దాన్ని నివారించుకున్నట్లయితే అది కాంప్లికేట్ కాకుండా కాపాడుకోవచ్చు. ఇకపోతే ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అనేటువంటి స్కానింగ్ పరీక్ష అవసరము. అలాగే లివర్కి సంబంధించినటువంటి స్కానింగ్ పరీక్ష, ప్రత్యేకించి లివర్కి సంబంధించినటువంటి స్కానింగ్ పరీక్ష కూడా అవసరము. అందులో లివర్ వాపు ఏమైనా ఉందా, హెపాటోమెగాలి అంటాము. ఇలా లివర్ వాపు ఏమైనా ఉందా, అండ్ లివర్కి సంబంధించినటువంటి రక్త పరీక్షలు అంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ అంటాము.
అందులో ఎస్జిఓటి, ఎస్జిపిటి అనేటువంటి ఎంజైమ్స్ని చూసుకోవాలి. ఎస్జిఓటి, ఎస్జిపిటి అనేటువంటి ఎంజైమ్స్ 40 వాల్యూ లోపు ఉండాలి. 40 కంటే ఎక్కువగా ఉన్నట్లయితే Liver damage అవుతుంది అనేందుకు సూచన. అండ్ దానికి సూచనలో భాగంగా తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో నూనె పదార్థాల వల్ల కూడా ఇది ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది. సో ఈ రకమైన జాగ్రత్తలన్నీ తీసుకుంటే లివర్ని 10 ఏళ్ల పాటు పదిలంగా మనం కాపాడుకోగలం. సో విన్నారు కదా వ్యూవర్స్, ఈ లక్షణాలతో మీకు ఎవరికి ఉన్నా కూడా హోమియోలో సంప్రదించండి. దీనికి మంచి మార్గం హోమియోపతిలో ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం రేపు ఈ సమయానికి. Thank you అండి.